హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా ఇంత టైటింగ్లో కూడా నేను వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, అదే లైవ్ చేస్తానా, చాలామంది వస్తారు కదా ఎప్పుడైతే, అందుకని చిన్న మాటతో అయితే లైవ్ తీస్తాను. అదేంటంటే, మనం తప్పు లేని చోట తలదించకూడదు, అలాగే మనం అంటే నమ్మకం లేని చోట వాదించకూడదు. ఎప్పుడైనా ఎక్కడైనా మన మాట వింటారు అంటేనే వాళ్ళకి చెప్పాలి. మనం ఎన్ని చెప్పినా వినరు అన్నప్పుడు ఏం మాట్లాడకూడదు, అంతే. హాయ్ అన్న, పరేషన్ బాబు అన్న హాయ్. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? జ్ఞానేంద్ర వినిపిస్తుందా? హలో మరిది గారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? Thank you లైవ్లోకి వచ్చినందుకు. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? జ్ఞానేంద్ర హాయ్, పరేషన్ బాబు అన్న హాయ్ అన్న, లవ్లీ మొత్త ముత్తు అంతేనా? ముత్తు మరిది గారు వినిపిస్తుంది నా వాయిస్ ఇప్పుడు? ఎప్పుడు మీ my voice beautiful, me voice beautiful అంటున్నారు. అలా కాదు, ఇక్కడ అంటే మేము కొండకు వచ్చున్నాం అనమాట, గుడికి వచ్చున్నాము. ఇక్కడ అందరూ పడుకున్నారు, ఇంకా వాయిస్ రీసౌండ్ వస్తుంది వాళ్ళ వాయిస్, అందుకని వాయిస్ వినిపిస్తుందా లేదా, ఫోన్ సౌండ్ ఏమన్నా పక్కన వినిపిస్తుందా అని అడుగుతున్నా. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు, thank you. తిన్నారా? ఏం చేస్తున్నారు మరిది గారు, పరేషన్ బాబు అన్న, జ్ఞానేంద్ర? హలో, ఉన్నారా? హాయ్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా అయితే అస్సలు ఉండకండి. Please support me, support my channel Sangeethalasya vlogs. ఉన్నారా మరిది గారు? వినిపిస్తుందా నా వాయిస్? హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే, వినిపిస్తుంది చెప్పండి వదిన. చెప్పాలి మరిది గారు మీరే. తిన్నారా? తిన్నాను. మీరు తిన్నారా? తినలేదు కదా ఇంకా. తినాలి అన్నారు ఇంటికి పోయిన తర్వాత. ఓకే. ఇంకా మేమైతే మా ఫ్యామిలీలో అందరం వచ్చినాం అనమాట. మళ్ళీ మా బావ, పెద్ద బావ ఇద్దరు రారనుకున్నాము. మళ్ళీ ఇప్పుడు వచ్చినారు ఈవినింగ్. మా అన్న, మా ఆడబిడ్డ మొగుడు, మా బావ, మా పెద్ద బావ ముగ్గురు వచ్చినారనమాట. హాయ్ అన్న. Second like, thank you so much. శ్రీమాత్రే నమః. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? తిన్నారా? హాయ్ గీతక్క అంటే ఉండు చెప్తా ఎవరో. నాకు బాగా తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇంతకు ముందు కూడా లైవ్లోకి వస్తున్నారు కదా. ఎస్ అవును. మీ పేరు చెప్పండి. బొవ్వ తిన్నావా అక్క? తిన్నాను నేను. మీరు తిన్నారా? మేము ఇంటి దగ్గర వండలేదు. వెంకటేశ్వర కొండకు వచ్చిన్నాం అనమాట, గొలగమూడి నెల్లూరు దగ్గర. ఇంక ఇక్కడే ఉన్నాం. నైట్ ఇక్కడ నిద్ర చేసి వెళ్తే బాగుంటుంది అనే కొందికి ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడే ఉన్నాం. హాయ్ వినోద్ గారు, హాయ్, how are you? బాగున్నారా? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. తిన్నారా? ఏం చేస్తున్నారు?
రేపు స్పెషల్ ఏంటక్క? రేపా? రేపేంటి స్పెషల్ తెలియదే. ఏముంది? Fine, okay. Mutton శనివారం మటనా? ఓకేలే. అంటే అలా కాదు, మేము తినము అందుకని అడుగుతున్నాం. అంటే శనివారం మటన్ అంటే అందుకని ఇంకేం లే. మామూలుగా అయితే సండే దొరుకుతుంది అనమాట మాకు మటన్. సారీ ఎందుకు? సారీ వినోద్ కుమార్, సారీ ఎందుకు? మరిది గారు ఉన్నారా లైవ్లో? ఏం చేస్తున్నారు? ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు లైవ్లో?